హరి ఓం. పోతన భాగవత రమ్యత మహదాంధ్ర మహాభాగవతం పరమేశ్వర కరుణాకటాక్ష లబ్ధ సహజ కవితా పాండిత్య ప్రతిభ సముద్భాసూత్రుడైన బమ్మెర పోతనామాత్య భాగవతం. దీన్నే పంచమ వేదం అంటారు. భాగవతం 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 అని మూడు సార్లు అంటే భాగవతం అనేది నానుడి. ఇది ఎంత గొప్ప విషయం ఏంటంటే భక్తుల యొక్క కథ సుధాకరం, తెలుగు భాష వైభవం, మానవత్వపు విలువల ప్రాకారం, జన్మ జన్మాల పుణ్యాల తపఫలం. ఇంత ఎంత చెప్పుకున్నా ప్రతి అక్షరం ప్రత్యక్ష సాక్షిగా నిలబడుతుంది. కనుక ఎవరు పసివాడు దగ్గర నుంచి అందరూ ఎంతో కొంత ఒక సాధన, కనీసం ఒక పద్యమన్నా పోతన మార్చేవారు రాసిన అందించిన దానిలో చదివితే జీవితం ధన్యం అవుతుంది. చూడండి, ఇందులో చాలా చాలా రమ్యకరమైన విషయాలు ఉన్నాయి. అక్షర రమ్యత అనేది కనుక చూస్తే మనం ఎంత చక్కగా ఆయన ముత్యాలు పొదిగినట్టు పొదిగాడు. శారద నీరదెందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలాకాశ ఫణీశ కుంద మందార సుధోపదీతి సిత తామరసామర వాహినీ శుభాకారతలొప్పు నిన్ను మదిగానగ ఎన్నడుగల్గు భారతీ. అమ్మవారిని ఆ శారదాదేవిని స్తుతిస్తూ ఆ రత్నాల్లో ఎలా పొదిగాడో ఈ యొక్క రమ్యత మనకు తెలుగుతుంది. అసలు భాగవతం ఎందుకు రాశాడు? ఇందాక నేను చెప్పినట్టుగా భాగవతం భాగవతాన్ని కాదు, ఆయన ఈ భాగవతాన్ని ఆరంభిస్తూ రాసిన మొదటి పద్యం. ఆయన ఏదో కోరలా, ఐహిక సంబంధమైన విషయాలు కాదు, పరం అంటే మోక్షం. ఆ బాలకృష్ణుణ్ణి మోక్షం కోసం చేశాడు. ఏ భాగాన్ని చదివినా, ఏ పద్యాన్ని చదివినా, కృష్ణ నామం జపించినా మనకి మోక్షం తథ్యం. అందుకే శ్రీకైవల్య పదంబు చేరుటకై చింతించెదన్ లోక రక్షకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృగ్వాజాల సంభూతన నా కంజాత భాండవ కుంభకు మహానందాంగ నారింబుకున్.
అంటే దీనికోసం దీనికోసం చేశామని చెప్పి ఆ పరమాత్మని స్తుతించేటువంటి భాగవత సార రమ్యత విన్నారు. మన శరీరం భగవంతుడు కళ్ళు, చెవులు, ముక్కు ఇచ్చాడు. ప్రతి అంగం భగవద్భక్తిలో ఎలా ఉండాలనే దానికి ఆయనకి శివుడికి విష్ణువుకి అభేద్యం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్ విష్ణోశ్చ హృదయం శివ యథ అంతరం నపశ్యామి తథా మీ స్వస్తిరాయసి అని చెప్పేటట్టుగా చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలబడేని కలుగు ఏటికి తల్లుల కడుపు చేటు. ఈ భక్తి భావాలు శివుడి మీదైనా విష్ణువు మీదైనా లేనివాడు పుట్టినా పుట్టనవాడే. శివుడు అభిషేక ప్రియుడు కనుక చక్కగా చేతులారా గంగ ఒక ఉద్ధరణి నీళ్లు పోస్తే ఆ లింగడు ఉబ్బిపోతాడు, ఉబ్బులింగడు అవుతాడని ప్రశస్తి. అట్లాగే హరికి నామప్రియం అంటే ఆయన కీర్తనాప్రియుడు. హరి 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 అంటే ఆయన ఆనందిస్తాడు. ఇవన్నీ ఉండగా సరిపోదు, మనసులో దయాగుణం, చెప్పే మాటల్లో సత్యం, ఈ ఉత్తమ మానవ చేరు ఈ యొక్క ఉండాలి మార్గాలని చెప్పడమే పోతన గారు అటు హరిహరుల ఆ యొక్క రమ్యత, అభేద రమ్యతను అందిస్తూ ఈ విషయాలు మనకు అందించారు. వినయం ఎలా ఉండాలి మన గీతలోనే చెప్పారు. Which end of the education is character. ఎంత చదువు చదివినా ఒదగాలి. నవవ్యాకరణ పండితులు కూడా ఎక్కడ ఎదగాలి ఎక్కడ ఒదగాలని మన సుందరాకాండలో ఆ ఆంజనేయ స్వామి గురించి చెప్పారు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. మనం ఏం చేస్తున్నా నేను చేస్తున్నాను అనే భావన స్వస్తి పలకాలి. ఎందుకంటే నేనులో అహంకారం, నేను చేసే కనుక ఈ ఫలితం నాకు రావాలనేది మమకారం. అహంకార మమకారాల మధ్య ఈ యొక్క దేహం యొక్క యాత్ర నడుస్తుంది. అలా కాకుండా ఈ పని నా చేత చెయ్యబడినది, ఎవరో చేయించారనేది వినయతం. అందువల్ల ఏది చెప్పినా రామభద్రుడే పలికిచ్చాడు. భాగవతంలో ఎన్ని చెప్పినది భాగవతం సంసార బంధాలు తెంచుతుంది. ఇలాంటి శక్తి కలిగిన భాగవతం కన్నా ఏవో ఏవో కావ్యాలు చదివి కాలక్షేపం చేయటం ఎందుకని మనకి ఇందులో చెప్పారు. అందువల్ల భక్తి అంటే ఆ భక్తి రమ్యత. ఇప్పుడు వినయ రమ్యత విన్నాం అంటే ఏది ఏది శ్రేష్టముందో విభూతి యోగంలో చెప్పినట్టు శ్రేష్టము నేనే, శ్రేష్టము కాంతినే నేనే, మరి రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి నేనే, జూదం ఆడే శకుని నేనే, మోసాల్లో మోసాన్ని నేనే, ఇలా చెప్పుకొచ్చినట్టుగానే ఆ యొక్క వాటి వాటి శ్రద్ధతో ఇప్పుడు చక్కటి పువ్వు యొక్క మకరందాన్ని గ్రోలడానికి ఎక్కడో దూరం నుంచి తొమ్మిది ఝుంకారం చేసుకుంటూ వస్తుంది.
అదే నీటిలో ఆ తామర పువ్వు అడుగున ఉన్నటువంటి కప్పకి దాని యొక్క సుగంధం తెలుస్తుందా? దీన్నే స్వామి అంటారు డియర్నెస్ నియర్నెస్. చేరువలో ఉన్నంత మాత్రాన మనకేం రాదు. ఇప్పుడు భగవంతుడి దగ్గర సేవ చేసేవాడికి భగవంతుడు ఉండదు. ఎక్కడి నుంచో వచ్చినవాడు భావనతో చూడలేకపోయానే చూడలేకపోయిన తపన పడతాడు. ఆ చూడలేకపోయాననే తపన అనే భావనే చేతని ముక్తిస్తుంది. దాన్ని తగినట్టుంది చూడండి. మందార మకురంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు నిర్మల మందాకినీ వీచికల తూగురాయంత చనునే తరంగిణులకు లలిత రసలాల పల్లవ ఖాది అయి చొక్కు కోయిల చేరునే కుటిజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం పరుగునే సాంద్ర నీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్త రీతి ఇతరంబుజేరనేర్చు వినుత గుణశీల మాటలు వెయ్యునీలా. పసివాడైన ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుణ్ణి వారిద్దరి మధ్య అస్థి నాస్తి ఉంది లేదనే సంవాదం జరుగుతోంది. బాల్యం నుంచే ఏదో గత జన్మ అదృష్టం అన్నట్టు అతని నుంచి వచ్చేవన్నీ విష్ణుభక్తి కూడిన మాటలే. ఎక్కడా ఎక్కడా అంటే ఎక్కడ నీ యొక్క హరి ఎక్కడున్నాడు అంటే సమాధానంగా ఎక్కడ లేడు అని అంటాడు. ఇదే అస్థి నాస్తి సంవాదం. కనుక పూల తీర తాగటానికి తొమ్మిద తొమ్మిది ఎక్కడికి వెడుతుంది? చక్కగా మన పరిమళం చెందే పూల దగ్గర వెడుతుంది కానీ ఉమ్మెత్త పూల జోలికిపోతుందా? చిన్ని నీటి తరంగాల్లో ఎలా తెలయాలో తీయని మామిడి చెట్లు తినడానికి అలవాటు పడ్డ కోయిల కొండ మళ్ళీ ఉంటుంది, వాసన లేదు, దాని కోసం పెడుతుందా? అది తాగుతుందా? ఆ తాగినందులో దాని యొక్క ఆ వసంతకాలంలో ఆ గాత్రం అంత అందంగా ఉంటుందా? అలాగే వెన్నెల్ని తాగుతూ ఉంటాయి పక్షులు, చకోర పక్షుల్ని చంద్రుడి కోసం వస్తాయి. అవి వెన్నెల పెట్టానంటారు. మంచు తుంపర్ను ఎలా ముట్టుకోదు, మంచు తుంపర్లు కూడా ఏదో హాయిస్తాయనుకోదు, ఆ యొక్క చంద్రుని యొక్క వెన్నెల కోసం ఎదురు చూస్తుంది. అట్లాగే హరిదివ్య పాదపద్మయందు లగ్నమైన మనస్సు మరొకటి ఆశించదని భక్తి సంపూర్ణుడైన ప్రహ్లాదుడు తండ్రికి సమాధానం చెప్పాడు. ఏం చదివావు? చదువులలో మర్మం ఎలా తెలుసుకున్నాను. హరిని తెలుసుకోవటమే అసలైన విద్య అని చెప్పినటువంటి విషయాన్ని మనం ఇక్కడ భక్తి రమ్యత అనే దానిలో తెలుసుకుంటున్నాం. ఇక మనకి అనేక అంగాలు ఉన్నాయి, కళ్ళు, కాళ్ళు, చేతులు. వీటిని ఎలా సద్వినియోగపరచుకోవాలి? ఏదెత్తున్నా భక్తి తత్పరత. ఎలాగంటే చేతులున్నాయి, కళ్ళున్నాయి, అవన్నీ ఏమిటంటే అవి ఆ పనులు చేస్తేనే వాటిని అంటారు. చేతులు చేసే పని చేతులు చేయాలి, చేతుల ద్వారా చక్కగా భగవంతుడిని స్మరించాలి, పూజ చేయాలి. అదే చేతులు ఇంకొక చెయ్యకుండా పని చేస్తే కమలాక్షునర్చించు కరములు కరములు.
శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీణులు వీణులు మధువైరిత్తలినిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరి చేరమనియడి తండ్రి తండ్రి. చిన్ననాడే చెప్పలేదా తోటకూరనాడే అన్నట్టుగా తండ్రి యొక్క ధర్మం ఏమిటంటే హరిని గురించి చెప్పటం, చేయాల్సినటువంటి ధర్మాలు ఎలా ఆచరించాలో చెప్పాలి. అందుకనే మన సర్వాంగాలు భగవంతుడికి అంకితం చేయాలనే ఉద్దేశంని మన చేతులు ఇచ్చారు. దేనికి? విష్ణువుని పూజించటానికి, స్వామిని వర్ణించడానికి నాలుక నాలుక ఎప్పుడు దేవుణ్ణి గురించి ఆలోచిస్తూ అంతరంలోనూ బాహ్యంలో కూడా ఆ యొక్క భగవంతుడి దర్శనం గురించి లగ్నం చేసేది మనస్సు, చూసేవి చూపులు చూపులు ఆ దర్శనం కోసం వెళ్ళేవే పాదాలు. ఆయన వైపుకి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి. అంతేగాని ఒక్కసారైనా వారానికో పొద్దునో సాయంత్రం వెళ్లకుండా వెళ్ళకూడదు చోటుకి వెళ్తే అవి పాదాలు ఎలా అవుతాయి? ఇలా భగవంతుని గురించి తలచి పగలు రాత్రి ఆయనతో మమైక్యం అవడమే అది బుద్ధి అని చెప్పారు. విష్ణు కథలు చెప్పడమే అసలైన చదువు. చదువు అంటే అది. దాన్ని పూర్వం మనకు కూడా మోరల్ సైన్స్ అని ఉండేది, నీతి శాస్త్రం. అది చెప్తే కొంత కాకపోతే కొంత ఆ యొక్క భక్తిరస కథలు, నీతి బోధలు ఉండేవి. స్వామితత్వం చెప్పేవి గురువు గురువు హరినామస్మరణ చేయమని చెప్పాలి కానీ తండ్రి అది కాకుండా ఏదో వ్యాపకం పెట్టుకుని రోజు వెళ్ళవచ్చునని చెప్పకూడదు. ఇలా మన సర్వాంగాలు ఈ రమ్యతతో ఉండాలని చెప్పేది ఇది. ఇక సర్వదేవతలు, దేవతల మధ్య మనం భేదాలు పెట్టుకోకూడదు. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం? గాడ్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో భగవంతుడు అంటాం. గాడ్ కనుక డెరివేషన్ చూసుకుంటే G for generation, O for ordination, T for destruction. ఎవరెలా చేసినా ఏకం సత్ బహుధా భవంతి. ఉన్నది ఒకడే మూడు రకాలుగా చూస్తున్నాడు. జనరేషన్ అంటే సృష్టి, ఆర్డినేషన్ అంటే పోషణ, డిస్ట్రక్షన్ అంటే లయం. లయం అంటే ఏమిటంటే ప్రళయానికి ముందర జీవరాశులని తన కడుపులో పెట్టుకుని మళ్ళా సృష్టి ప్రారంభంలో పరమేశ్వరుడు వదులుతాడు. వీటిని చక్కగా పోషించేవాడు విష్ణువు, సృష్టించేవాడు బ్రహ్మ. ఇది మీకు తెలుసు. అలాంటి వాడిని మనం ఎలా శరణ పొందితే ఇక మనం పొందాల్సింది ఏమీ లేదు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వానినాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడిదన్. అక్కడ ఇక్కడ క్షేత్రాలు, ఆ పుణ్యక్షేత్రాలు, ఈ నదులను తిరుగుతూ ఉంటాం. కానీ ఎక్కడున్నాడు దేవుడు? శంకర భగవత్పాదులు ఏం చెప్పారు? నీ దేహమే దేవాలయం. దేహో దేవాలయ జీవప్రోక్త సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఆ హెచ్చరికగానే మనం నిద్రపోయినప్పుడు మనకు శబ్దం పెడుతుంది. ఆ శబ్దం మనం ఊరికే లాబ్ డాబ్ అంటాం, అది కాదు. అసలు శబ్దం ఏంటంటే సోహం. సోహం అంటే సో అంటే సహా, అహం వాడే నువ్వు, నువ్వే వాడు. వాడెవడు? జీవ ప్రత్యేగాత్మ. నువ్వెవరు? జీవాత్మ. కనుక నీకు ఆయనకి భేదం లేదు. కనుకనే గీతలో మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మన షష్టానింద్రియాన్ని ప్రకృతిస్తాని ఆకర్షితం. కనుక ఒక గొప్ప శక్తి మనం నడిపిస్తుంది, ఈ జగత్తు నడిపిస్తుంది. జగత్ అంటే జాయతాం మళ్ళా గత్యం, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. అదే దైవం. ఆ దైవం జగత్తు పుడుతుంది, అందులోనే ఉంటుంది, అతనిలోనే కలిసిపోతుంది. ఆయనకి ఆది లేదు, మధ్యమం లేదు, ఆది మాధ్యాంత రహితుడు అంటాం. అలాంటి వాణ్ణి శరణు కోరుతున్నాను. ఏ ప్రయత్నం చేసినా ఈ మొసలి బారి నుంచి నేను తప్పించుకోలేకపోతున్నాను, ప్రాణం సల్లగిల్లుతోందని చెప్పి లావొక్కింత అని శ్లోకంలో గజేంద్రుడు చెప్పి చివరి శరణాగతి చెప్పాడు. కనుక మనం పుట్టకముందు ఎవరం మనకు తెలియదు, తర్వాత ఎక్కడికెడతాం అది తెలియదు. సృష్టి చాలా విచిత్రం, సుందరం, భయంకరం, దయారహితం, ఎన్నైనా అనుకోవచ్చు. కానీ వీటన్నింటినీ క్రమం తప్పకుండా ఒక ఈశ్వర శక్తి నడిపిస్తుంది. ఉదాహరణకి రోడ్డు మీద అంతా జామ్ అయిపోయింది అన్ని వైపుల నుంచి, ఒక్క ట్రాఫిక్ వాళ్ళు రాగానే ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దు చేసేస్తారు. అలాగే గ్రహాలు, ఉపగ్రహాలు, అనేక గోళాలు అంతరిక్షంలో తిరుగుతుంటాయి. ఇవి ఒకటినొకటి తాగి ఉత్పాతాలు రాకుండా కాపాడే వాళ్ళు ఎవరు? పరమేశ్వరుడు. ఆయన యొక్క సర్వశక్తిని మనం తెలుసుకోవాలి. ఇంత అందమైన సర్వదేవత రమ్యత గురించి చెప్పాం. ఇక సందేహం ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతున్నాడని అంతవరకు పాతికిలాడుతున్నాడు భార్యతో. సిరికింజెప్పుడు శంఖచక్రంబు చేతోయి సందిపడని ముందు ఆ వెళ్ళేవాణ్ణి వీడు అమాంతం లేచి లక్ష్యమారు ఎక్కడికి ఏంటి అని అడుగుతుంటే ఆవిడిలో ఒక రకమైనటువంటి సందేహం వచ్చింది. ఆ సందేహంతో రెండు అడుగులు ముందుకు వేయటం, రెండు అడుగులు వెనక్కి వేయటం. ఆ దాన్ని ఎంత చక్కగా భాష చెప్పాడండి. అడిగెదనని కడువడిదను నడిగిన తను మగుడు నుడుగుడని తన మొగుడు నుడుగుడని నడ ఎడుగున్ వెడ వెడ సిడ ముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు వెడిలన్. ఆ యొక్క శబ్దాలు ముందుకి రెండు అడుగులు వేయటం, ఆగటం, అడగాల అక్కర్లేదా, ఆందోళన అద్భుతంగా ఉంటుంది. ఈ శ్లోకాన్ని కనుక చక్కగా పిల్లలు పఠిస్తే, అపజప కలిగితే భాష మీద వాళ్ళకి పట్టు ఏర్పడుతుంది.
ఇక సృష్టించావు. క్షీరసాగర మథనంలో అనేకం పుట్టాయి. మొట్టమొదట పుట్టింది హాలాహలం. ఆ హాలాహలాన్ని స్వీకరించడానికి ఆ అంచు విషవాయువులకి చతుర్దశ భువనాల్లో ఆ బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు అందరూ పారిపోతున్నారు. కానీ ఆ సర్వమంగళం ఉందే, అంటే అమ్మవారు మీరు ఇలా యోగంలో ఉంటే కాదు, మీ సృష్టి మేముందే ఇదైపోతుంది, ఎక్కడ వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే ఆయన చాలా అమాయకంగా ఆవిడ ఎలా అంత ధైర్యం చేసిందో మనం మెచ్చుకోవాలి. అడిగింది విషం మింగమని. ఆ విషం తినేవాడు తన భర్త అయితే పిల్లలకి చాలా మేలు జరుగుతుంది. ఆవిడ ఎంత నమ్మకం లేనిది ఆయన అలా అడిగింది కనుక ఆ నమ్మకానికి ఆవిడ మాంగళ్యం యొక్క బలం ఏమిటో, ఆవిడ విశ్వాసం ఏమిటో. శంకరుడు భక్త వశంకరుడు కనుక మృంగెడువాడు విభుండని మృంగెడనది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మాంగళ్యపు బలము ఎంత మది నమ్మినదో. అప్పుడైతే పోతన గారి సమయంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, అరవై ఆరు కోట్ల మంది రాక్షసులు వచ్చి హాలాహలం తాగటాన్ని అడిగేసరికి కాదనలేక అమాయకంగా అర్ధాంగి వంక చూశాడు. ఆవిడ మింగబోయేది కాలకోట విషం, మింగబోతోంది భర్త అని తెలిసి కూడా ఆ విషం పైన పారపోస్తే బయటకు ఆయన ఉమికితే ప్రజలంతా నాశనం అవుతారు, మింగితే ఆయన ఇబ్బంది పడతాడు. కానీ ఆవిడ ఆయనకు ఒక రకమైనటువంటి ఒక అసహ్య అదే ఇబ్బంది కలిగింది గొంతులో. వెంటనే వచ్చాడు, గొంతు నొక్కితే కింద కొన్ని విషం చుక్కలు పడ్డాయట, అవే పాములు తేళ్లు. కనుక అలాంటి ఇబ్బంది ఇస్తే ఆవిడ ఎంత నమ్మకం అని చెప్పి ఆవిడ సర్వమంగళాన్ని స్తుతిస్తూ పోతన గారి పద్యం రాశారు. మనకి అష్టాదశ పీఠాల్లో మనకి ఈ యొక్క పీఠం, మనకి శక్తిపీఠం గయ మధ్యప్రదేశ్లో మనం కాశీ వెళ్ళిస్తుంటుంది సర్వమంగళ ఆవిడే. ఇకపోతే వేదాంతం వస్తూ ఏం తెచ్చాం, వెడుతూ ఏం పెట్టుకెడతాం, మాట అన్నాం, మాటని పోషించుకోవాలి. కానీ గురువును కూడా ధిక్కరించాడు బలిచక్రవర్తి. ఎలా? ఎంతమంది ఇంత ముందు పుట్టలేదు, ఎంతమంది వెళ్ళలేదు, వాళ్ళ చేతితో ఏం పెట్టి వెళ్ళారు, కానీ అందరూ గుర్తుంచుకునే వాళ్ళు ఒకడు ఉన్నాడు, నాకన్నా ముందు వాడు, అతని శిబి చక్రవర్తి అని చెప్తూ ఆ చక్కటి వేదాంత భాషలో ఉపయోగించిన విషయం వినండి. కారీరాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిం పొందరి వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కులు వరన్మలచిరే ఎక్కాలమున్ భార్గవ మంచివాళ్ళని ఎప్పుడు హృదయస్థంగా ఉంచుకుంటారు. ఎన్ని కాలాలు జరిగినా ఈనాటికి కూడా మనం గాంధీ మహాత్ముడిని, మరి లాల్ బహదూర్ శాస్త్రి, మరి బాలగంగా తిలక్, అలాగే దేశవ్యాప్తంగా యానీ బీసెంట్ ఎలా గుర్తుంచుకుంటాం. శుక్రాచార్యుడు అన్నాడు, వచ్చినవాడు సామాన్యుడు కాదు, ఏదో నిన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చాడు, వద్దు, ఒకవేళ అబద్ధం ఆడినా తప్పలేదు. కొన్ని కొన్ని సందర్భంలో వారి యాక్షులందు వైవాహికములందు మరి ప్రాణ విత్త మానభంగములందు ఆడి బొంకవచ్చు అధిప అని చెప్పాడు. ఆ వక్రభాష్యాన్ని సమాధానంగా బలి చక్రవర్తి పుట్టాడు చెప్తున్నాడు. కారే రాజులు రాజ్యముల్ కలుగవి గర్వోన్నతిం పొందరే వారేరి సిరిమూట కట్టుకొన్పోవంజాలలే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కులు వార్లనన్మలచిరే ఇక్కాలమున్ భార్గవా. బలిచక్రవర్తుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే సత్యవాక్య పరిపాలన. ఏం కావాలి, ఏ ఏమైనా ఇస్తా అన్నాడు. నా స్థాయిని బట్టి అడగమన్నాడు. ఆ మూడు అడుగుల ఆ బ్రహ్మచారి ఆ త్రివిక్రముడు ఆ వామనావతారంలో మూడు అడుగులు చాలన్నాడు. గ్రహించిన గురువు శుక్రాచార్యుడు ఆ మూడు అడుగుల్లోనే ఉందన్నాడు. సరే, ఉదాహరణ మామూలుగా అంతరిక్షం, ఆ పైకైన తర్వాత ఏమో ఇంకో లోకం, మూడోది ఖాళీ ఎక్కడ ఉంది, నీదంటే ఇంకేమైనా ఉంది అన్నాడు. ఏముంది ఇంకేమో అయిపోతే నా తల ఉంది అన్నాడు. ఆ తల మీద ఈయన కాలు పెట్టాడు. కనుక శాశ్వతంగా మాట నిలబడ్డాడు కనుక పాతాళంలోకి వెళ్ళాడు. మనకి ప్రతి సంవత్సరం ఓణం పండగకి సత్యాన్ని పోషించాడని చెప్పి విష్ణుమూర్తి లాంటి ద్వారపాలకుడుగా ఉన్నాడు. అది ఆ మిగతా విషయం వాళ్ళు అర్థం చేసుకోరు. అయితే ఈ రోజు కూడా శిబి వంటి రాజాలు ఉన్నారు, దానాలతో శోభిల్లారు. వాళ్ళు అదేం కాదు, పరీక్ష పెట్టారు ఎంతవరకని శరీరంలో భాగాన్ని కోసి దానితో సమానం ఇవ్వలేకపోయారు ఆ యొక్క ఇంద్రుడికి అగ్నికి. ఎన్నున్న దాన లక్షణం లేకున్నా బతికినంతకాలం తోచింది దానం చేస్తే ఆ దానమే మన ఇంకో జన్మలో రక్షిస్తుందనేది వేదాంత రమ్యత. అయిపోతాను, టైం చూసుకో. భగవద్గీతలో పదో అధ్యాయంలో విభూతి యోగం ఉంది. మంచి చెడు అన్నీ ఆయన చెప్పుకొస్తుంటే ఎన్ని చెప్పినా ఇంకా చెప్పడానికి ఎన్నో ఉన్నాయి. నీ చెప్పింది పదహారో వంతే ఈ రహస్యాలు అంటే ఆయన చాలా ఆయన దానికి అన్నాడు, అథవా బహునైతేన కిం అర్జున అథవా బహునైతేన అగ్గినాయని ఇష్టభ్యాహమిదం కృష్ణం ఏకాస్యన స్థితి అని చెప్పాడు. అయితే నువ్వు పని చెయ్యి, ఇన్ని తెలుసుకునేదానికన్నా తెలుసుకున్న దాని మీద విశ్వాసం పెంచుకుని మత్కర్మకృతు మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవా. అంటే ఏంటంటే చక్కగా నీకు తోచింది చెయ్యి, ఎవరెవరిని చేసినా వాళ్ళతో స్నేహంగా ఉండు, అన్నింటికి మించి తైలధారలా ఉండే భూతదయ కలుగు. ఎందుకంటే ఏం కావాలో చెప్పినట్టుగానే నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంతాపారభూత తాపసమందార నాకు దయసేయగదే. ఇది సమదృష్టి అంటే ఏంటి? కోరికలతో భగవంతుడిని ఎప్పుడూ పూజించకూడదు. మా బాంటారు never be a beggar, always behave as a beggar అంటారు. భగవంతుని ముందు కూడా నువ్వు వెళ్ళి చేయి దాచిన అది కాదు అని ఒకరు. భగవంతుడిని భగవంతుడిగా ప్రేమించు. అయితే ఆయన యొక్క పాద సేవ, పాదాలు నమ్ముకుని అలా ఆశించే వాళ్ళతో స్నేహం, అన్ని ప్రాణుల యందు దయ కావాలని భగవంతుని ప్రార్థించు. అందువల్ల దీనివల్ల సమదృష్టి రమ్యత అనేది తెలుస్తుంది. కనుక ఇన్ని తరగనటువంటి భాగవతంలో పోతనామాత్యుల వారు అందించిన పద్యాలు కోకొల్లలు అందరూ హృదయస్థం చెప్పిన అందులో ఉన్నటువంటి విశేష రస రమ్యతను ఆస్వాదించి ఆనందిస్తారని చెప్పి మా ప్రయత్నంగా చెప్పాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.